Hi friends, welcome to Depika Reviewes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆ లెక్కలన్నీ కూడా మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాంరా అని బసవరాజు సంతోష్ని తీసుకొని రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. ఈరోజు మామయ్య గారి చేతుల్లో వాడి పని అయిపోయినట్టే అని చెప్పి నీలిమ మహేష్తో చెప్తూ ఉంటుంది. ఇక బసవరాజు సంతోష్ని తీసుకొని రూమ్లోకి వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేస్తాడు. డోర్ లాక్ చేస్తున్నారేంటి మామయ్య గారు అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. ఎవడ్రా నీకు మామయ్య అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు? మీ ఇంటి ఆడపిల్లను మా ఇంటికి కోడలిగా చేశారు కదా, అంతేకాదు మా ఇంటి ఆడపిల్లను మీ ఇంటికి కోడలిగా తెచ్చుకున్నారు కదా, మరి అలాంటప్పుడు మీరు నాకు మామయ్య గారే కదా అయ్యేది అని సంతోష్ అంటాడు. ఇంకొకసారి మామయ్య గారు అన్న కూత కూసావంటే చెప్పు తెగేదా కొడతాను అని చెప్పి బసవరాజు సంతోష్ని కొడుతూ ఉంటాడు. ఇదేంటండి లెక్కలు మాట్లాడుకుందామని లోపలికి తీసుకొచ్చి కొడుతున్నారు అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. మరి నా కొడుకుని అరెస్ట్ చేయించిన నిన్ను హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానించాలారా అని చెప్పి బసవరాజు సంతోష్ని అంటూ ఉంటాడు. ఇది బాగోలేదు, మీ అబ్బాయి పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, ఆ విషయం మీరు మర్చిపోయి నా పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. నువ్వు నీ కుటుంబం నా కొడుకుని నా కుటుంబాన్ని ఏం పీకలేవర్రా, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పి బసవరాజు సంతోష్ని కొడుతూ ఉంటాడు. నా కొడుకుని అరెస్ట్ చేపించిందే కాకుండా ధైర్యంగా నా ఇంటికి వచ్చి నా కొడుకుని అరెస్ట్ చేపించానని నాకే చెప్తున్నావారా యాదవ్వా అని చెప్పి బసవరాజు సంతోష్ని అంటూ ఉంటాడు. వద్దండి, తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి సంతోష్ అంటాడు. ఇంకొకసారి మా ఇంటి వైపు కన్నెత్తి చూసావో చంపేస్తాను అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక మీ ఇంటి వైపు కాదు, మీరు రోడ్డు మీద కనిపించినా కూడా మీ వైపు కూడా చూడను, నన్ను వదిలిపెట్టండి అని సంతోష్ అంటూ ఉంటే పద వెళ్దాం అని చెప్పి బసవరాజు సంతోష్ని తీసుకొని బయటికి వస్తాడు. ఏంటి మా అబ్బాయి నీకు ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేశాడా అని చెప్పి బామ్మగారు అడుగుతూ ఉంటుంది. బాగా ఇచ్చాడు, చాలు ఇచ్చినవి, ఇక నేను బయలుదేరతాను అని సంతోష్ నొప్పులతో విలవిల్లాడుతూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఓరి నాయనో, డబ్బులు వస్తాయనుకుంటే ఇదేంట్రా గొడ్డును బాదినట్టు బాదారు, ఇంకొకసారి వీళ్ళ జోలికి రాకూడదు అని చెప్పి సంతోష్ మనసులో అనుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు జాను తులసి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్క అక్క అని చెప్పి పరిగెత్తుకుంటూ జైనందన్ని వదిలేసి జాను ఇంట్లోకి వెళ్ళి తులసిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా ఏంటమ్మా మీరంతా చేసింది, మేమంతా సంతోషంగా ఉన్నామని ఎందుకమ్మా నాకు అబద్ధం చెప్పావు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. మేము సంతోషంగానే ఉన్నాం జాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు అన్ని విషయాలు తెలుసు, వాణి వదిన ఫోన్ చేసింది అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య, ఇంట్లో ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా చక్కదిద్దాలంటే జానువే కరెక్ట్ అనిపించింది, అందుకే జానుకి ఫోన్ చేసింది నేనే అని చెప్పి వాణి చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఏడుస్తూ ఉంటుంది. అక్క, ఎందుకక్క ఇప్పుడు ఏడుస్తున్నావు? జరగాల్సిన తప్పంతా జరిగిపోయింది. నీకంటే నేను వయసులో చిన్నదాన్ని, నేను నీకు చెప్పేటంతటి దాన్ని కాదు. కానీ ఒక్క మాట చెప్తా గుర్తుంచుకోక, నువ్వు అవునన్నా కాదన్నా సిద్ధు నీ మెడలో తాళి కట్టాడు కాబట్టి నీ భర్తక్క, నీ భర్తని నువ్వు పోలీస్ స్టేషన్లో పెట్టించడం ఏంటక్కా అని జాను అడుగుతూ ఉంటుంది. జాను, అతను మోసపూరితంగా నా మెడలో తాళి కట్టాడు జాను అని తులసి చెప్తూ ఉంటుంది. అతను మోసపూరితంగా నీ మెడలో తాళి కట్టుండొచ్చు, కానీ సిద్ధు తప్పు చేశాడని తెలియగానే సిద్ధుని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంతగానో బలవంతం చేశారు నీ మెడలో తాళి కట్టలేదని చెప్పమని. కానీ సిద్ధు వాళ్ళ చెప్పిన మాటను వినిపించుకోకుండా మీడియా ముందు, ప్రెస్ ముందు నీ గురించి నిజం చెప్పాడక్క. నీ మెడలో తాళి కట్టింది తనేనని ఒప్పుకున్నాడు. నువ్వంటే ఇష్టం లేకపోతే నువ్వు చీ అన్నప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు, అరెస్టు వరకు తెచ్చుకునేవాడు కాదక్క. సిద్ధు మంచివాడక్క, ఒక్కసారి ఆలోచించు అని జాను చెప్తూ ఉంటుంది. అది కాదు జాను అని తులసి చెప్తూ ఉంటే, అమ్మ తులసి, ఇప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వే అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును తులసి, నీ జీవితం ఒక దారిలో పడుతుంది అనిపిస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా నిర్ణయం తీసుకో, మీ అన్నయ్యలకు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. అన్నయ్యలు నిన్ను భయపెడుతున్నారక్క? వాళ్ళెవరక్క నిన్ను భయపెట్టడానికి? మొన్నటి వరకు పుట్టింట్లో ఉన్నావని గొడవ చేశారు. ఈరోజు నీకు పెళ్ళైంది, నువ్వు అత్తారింటికి వెళ్లాల్సిన సమయం వచ్చేసరికి సిద్ధు పైన కావాలనే అన్నయ్యలు కంప్లైంట్ ఇప్పించారక్క నీతో. వాళ్ళెక్కడా, వాళ్ళ సంగతి చెప్తాను అని జాను అంటుంది. మీ అన్నయ్య లేడు జాను, ఎక్కడికో బయటికని వెళ్ళారు అని చెప్పి వాణి చెప్తూ ఉంటుంది. అమ్మ తులసి, తండ్రిగా నేను మాత్రం నీకు ఒకటే మాట చెప్పగలను. నువ్వు మాంగళ్యానికి విలువ ఇచ్చి సిద్ధుని పోలీస్ స్టేషన్ నుంచి విడిపిస్తావో, లేకపోతే నీ మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తీసేసి సిద్ధు నా భర్త కాదంటావో నువ్వే ఆలోచించుకో అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. అక్క, ఒక్కసారి ఆడదాని మెడలో తాళి పడిన తర్వాత ఆడది ఎప్పటికీ ఆ తాళికి గౌరవం ఇస్తూనే ఉంటుందక్క అని జాను చెప్తూ ఉంటుంది. ఇంకా తులసి ఏడుస్తూ రూమ్లోకి వెళ్తుంది. అందరం కలిసి తులసిని ఇబ్బంది పెట్టామేమో, తులసి రూమ్లోకి వెళ్ళింది, ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుందేమో అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క అంతా పిరికిది కాదమ్మా, అక్క కరెక్ట్ నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక తులసి అమ్మవారి దగ్గరకు వెళ్ళి, తెలుసో తెలియకో సిద్ధు నా మెడలో తాళి కట్టేశాడు, ఇక సిద్ధువే నా భర్త, జన్మ జన్మలకి నా భర్త సిద్ధునే. మా అన్నయ్యలు బెదిరించటం వల్ల సిద్ధుని పోలీస్ స్టేషన్లో పెట్టించాను. ఇప్పుడే కంప్లైంట్ని వాపస్ తీసుకుంటాను, సిద్ధుని విడిపిస్తాను అని చెప్పి తులసి దేవుడికి దండం పెట్టుకొని దేవుడి దగ్గర ఉన్న కుంకుమ తీసుకొని తన మంగళసూత్రాలకు పెట్టుకొని అలాగే ముత్తైదులాగా నుదిటను కూడా కుంకుమ పెట్టుకొని బయటికి వస్తుంది. అది చూసి లక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. తులసి, నువ్వు సిద్ధుని భర్తగా అంగీకరిస్తున్నావా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, భర్త తప్పు చేశాడని భార్య ఎప్పటికీ భర్తని శిక్షించదు కదమ్మా. తప్పు చేసిన భర్తని కరెక్ట్ దారిలో పెట్టుకోవాలనుకుంటుంది. నేను చేసిన తప్పేంటో నాకు తెలిసింది. ఇప్పుడే సిద్ధుని పోలీస్ స్టేషన్ నుంచి బయటికి తీసుకొస్తానమ్మా అని తులసి చెప్తూ ఉంటుంది. అక్క, నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు, నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకుంటావని నాకు తెలుసు అని జాను అంటుంది. పదక్క వెళ్దాం అని చెప్పి జాను అంటుంది. ఇక జాను తులసి ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే సంతోష్ ఎదురుగా వస్తాడు. సంతోష్ ఒంటి నిండా గాయాలుంటాయి. తులసి సంతోష్ని చూసి అన్నయ్య ఏంటి ఈ దెబ్బలు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెప్పాలి, నేను ఆ బసవరాజు గారి ఇంటికి వెళ్ళానంటే తులసి నన్ను అసహ్యించుకుంటుంది. ఈ విషయం తులసికి తెలియకూడదు అని సంతోష్ మనసులో అనుకొని, ఏం లేదులే తులసి, చిన్న దెబ్బలే, ఎక్కడికో వెళ్తున్నారు కదా వెళ్ళండి అని చెప్పి సంతోష్ మెల్లగా ఇంట్లోకి వస్తాడు. ఇక మరోవైపు సిద్ధు డల్గా పోలీస్ స్టేషన్లో పడుకొని ఉంటాడు. ఎస్ఐ సిద్ధుని చూసి, వీడు ఆ రోజు నాకు ముసుగు వేసి కొట్టాడు, వీడి పెళ్ళం జోలికి వచ్చానని, వీడిని ప్రశాంతంగా ఎలా ఉండనిస్తాను, వీడికి మళ్ళొక డోస్ ఇస్తే కనుక ఆ మునుస్వామి నాకు ఇస్తానన్న ప్రమోషన్ వస్తుంది అని చెప్పి ఎస్ఐ మనసులో అనుకొని సిద్ధుని కొట్టడం కోసం అన్నిటినీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే తులసి, జాను ఇద్దరు కూడా సడన్గా పోలీస్ స్టేషన్కు వస్తారు. ఎస్ఐ తులసిని చూసి, రండి మేడం రండి, సిద్ధు పైన మరో కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధు తులసిని చూస్తాడు. పడుకున్నవాడల్లా లేచి సెల్లు దగ్గరకు వచ్చి తులసి వైపు చూస్తూ ఉంటాడు. తులసి కూడా సిద్ధుని చూసి పరిగెత్తుకుంటూ సిద్ధు దగ్గరకు వెళ్తుంది. ఎస్ఐ గారు ఏంటిది, నేను కంప్లైంట్ ఇచ్చానని చెప్పి ఇంట్రాగేషన్ చేయాలి కానీ సిద్ధుని ఇలా కొడతారా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. మేడం అది మా డ్యూటీ, మా డ్యూటీ ప్రకారం మేము చేశాము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. నేను ఇచ్చిన కంప్లైంట్ని వాపస్ తీసుకుంటున్నాను, సిద్ధుని వెంటనే వదిలిపెట్టండి అని తులసి చెప్తూ ఉంటుంది. అదేంటి మేడం, కేసులు పెట్టడం, విత్డ్రా చేసుకోవడం అంతా మీ వంతేనా అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. మర్యాదగా నా భర్త సిద్ధుని వదిలిపెట్టండి, లేదంటే మీ పై ఆఫీసర్కి మీ పైన కంప్లైంట్ ఇస్తాను, మీ ఉద్యోగం పోతుంది అని తులసి ఎస్ఐని బెదిరించడంతో, సరే మేడం మీరు కంప్లైంట్ వాపస్ తీసుకుంటా అంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కూర్చోండి, ఫార్మాలిటీస్ పూర్తి చేద్దాం అని ఎస్ఐ అంటాడు. ఇక తులసికి ఒక లెటర్ ఇచ్చి దాని మీద సంతకం పెట్టమని ఎస్ఐ చెప్తాడు. ఇక తులసి సంతకం పెట్టగానే కానిస్టేబుల్స్ సిద్ధు ఉన్న సెల్ని ఓపెన్ చేయండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక సెల్ ఓపెన్ చేయగానే సిద్ధు నడుచుకుంటూ అలా బయటికి వస్తూ ఉంటాడు. సిద్ధు నడవలేక బాధపడుతూ ఉంటే తులసి వెళ్ళి సిద్ధు చేతిని తన షోల్డర్స్ మీద వేసుకొని సిద్ధు బరువునంతా మోస్తూ బయటికి తీసుకొని వస్తుంది. ఇక తులసి, జాను, సిద్ధు ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్లో నుంచి బయటికి వస్తారు. చూసారా, మీరు మామూలు కంప్లైంటే ఇచ్చారు, కానీ పోలీసు వాళ్ళు సిద్ధుని ఎంతలా కొట్టారో అని చెప్పి జాను అంటుంది. సారీ సిద్ధు, నేను కంప్లైంట్ ఇవ్వటం వల్లే నీకు ఇన్ని దెబ్బలు తగిలాయి అని తులసి అంటుంది. పర్వాలేదు తులసి, ఇప్పటికైనా నువ్వు నా భార్యవని ఒప్పుకుంటావా, నేను నీ భర్తగా అంగీకరిస్తావా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అంగీకరించబట్టే కదా మిమ్మల్ని రిలీజ్ చేయించడానికి వచ్చింది అని చెప్పి జాను అంటుంది. ఆ మాట వినగానే సిద్ధు అప్పటి వరకు తిన్న దెబ్బలన్నీ మర్చిపోయి సంతోషపడుతూ ఉంటాడు. అక్క, సిద్ధుని పోలీస్ స్టేషన్ నుంచి బయటికి తీసుకొచ్చాము, ఇక సిద్ధుని తీసుకొని త్వరగా ఇంటికి వెళ్దామక్క అని జాను అంటుంది. ఒక్క నిమిషం జాను, నేను ఇప్పుడు తులసిని తీసుకొని మా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను. తులసిని మా ఇంటి కోడలిగా మా ఇంట్లో అడుగు పెట్టించాలనుకుంటున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. చాలా మంచి నిర్ణయం ఇది, అయితే మీరు మీ ఇంటికి వెళ్ళండి, నేను మా ఇంటికి వెళ్తాను అని చెప్పి జాను చెప్తుంది. సరేనక్క, నువ్వేమంటావు అని జాను తులసిని అడుగుతూ ఉంటుంది. సిద్ధు ఎలా చెప్తే అలా జాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఆటో ఇలా రా అని చెప్పి జాను ఆటోని పిలుస్తుంది. ఆటో రాగానే సిద్ధుని తులసిని ఇద్దరిని కూడా ఆటో ఎక్కిస్తుంది. బాయ్ అక్క, ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తాను అని జాను చెప్తూ ఉంటుంది. సరే జాను అని చెప్పి తులసి అంటుంది. సారీ తులసి, నీ అంగీకారం లేకుండా నీ మెడలో తాళి కట్టాను, నేను తప్పు చేశాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి ఏం మాట్లాడదు. తులసి, ఇప్పుడు చెప్పు, నువ్వు నన్ను క్షమించావా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. క్షమించబట్టే కదా మీకోసం పోలీస్ స్టేషన్కి వచ్చింది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక తులసి సిద్ధు ఇద్దరు కలిసి ఇంటి ముందు ఆటో దిగుతారు. విశాలాక్షి సిద్ధుని చూస్తుంది. తులసిని చూడక ఏమండి ఏమండి మన సిద్ధు ఇంటికి వచ్చాడండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక బసవరాజు నువ్వు చెప్పేది నిజమా విశాలాక్షి అని చెప్పి సంతోషంగా బయటికి వస్తాడు. ఇక విశాలాక్షి కూడా సిద్ధుకి హారతి ఇవ్వాలని చెప్పి హారతి తీసుకొని ఇంట్లో నుంచి బయటికి వస్తుంది. సిద్ధు పక్కన తులసిని చూసి అందరూ కూడా షాక్లో ఉంటారు. ఏంటమ్మా అలా చూస్తున్నావు, హారతి పళ్ళెం తీసుకొచ్చావు కదా, నాకు తులసికి హారతి ఇవ్వమ్మా, ఇద్దరం ఇంట్లోకి వస్తాము అని సిద్ధు చెప్తూ ఉంటాడు. దీన్ని ఎందుకు తీసుకొచ్చావురా అని చెప్పి విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. తులసి నా భార్య, తులసి వస్తేనే నేను కూడా ఇంట్లోకి వస్తాను అని సిద్ధు బసవరాజుకి చెప్తూ ఉంటాడు. ఆ మాట విని విశాలాక్షి వాళ్ళు షాక్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.